హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. KethiReddy vlogs ఈరోజు కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చా అండి. ఈరోజు వచ్చేసి నవరత్న ఆకుకూరల పులావ్. దానికి కావాల్సిన పదార్థాలు ఐదు రకాల ఆకుకూరలండి. ఒకటి పాలకూర, రెండు చుక్కకూర, గంగబాయల కూర, తోటకూర, కలగూర అండి. మనం ఆప్షనల్, మీరు పుదీనా కొత్తిమీర అనేది మనం ఏ పులావ్లో అయినా వేస్తాం కాబట్టి నేను అవి పెట్టుకున్నా అండి. పచ్చిమిర్చి, ఆనియన్, కరివేపాకు, అల్లం వెల్లిపాయ పేస్ట్, ధనియాల పొడి, ఉప్పు. దీనికి మనం పులావ్కి సంబంధించిన మసాలాలు అండి. ఇవన్నీ మనం దాంట్లో వేసుకునే మసాలాలు అండి. ఇది ట్రిక్ మసాలా వాళ్ళది పులావ్ మసాలా ప్యాకెట్ అండి. ఇది నెయ్యి, కొంచెం మనకి నూనె. బాస్మతి రైస్ నేను వన్ అవర్ అవుతుందండి కడిగి నానబెట్టుకున్నాను నేను. ప్యాన్ పెట్టుకుంటున్నా. దాంట్లోకి మనం పులావ్ అనగానే మనం ఏం చేస్తాం, నెయ్యి. నెయ్యి అయితేనే చాలా టేస్ట్గా ఉంటుందండి. నెయ్యి వేస్తున్నా త్రీ టేబుల్ స్పూన్. కొంచెం ఆయిల్ వేస్తున్నా అండి, అట్లేదు కొద్దిగా అండి oil, two three tablespoons అంతే. రెండు వేడయ్యాక కొంచెం బిర్యానీ ఆకండి, ఈ స్టార్వి రెండు అండి, అనాస పువ్వు అండి, దాసిన చెక్క అండి ఒక చెక్క, ఇవి లవంగాలండి ఒక ఏడెనిమిది, యాలకులు ఒక ఫోర్ అండి, వీటిని ఏమంటారు, ఓ ఆమెందనుకో ఒక త్రీ అండి ఇవి. కొంచెం షాజీరా అండి, ఇది చాలండి. ఇక ఇది కొంచెం ఫ్రై అయినాక కొంచెం ఇలా అవుతున్నప్పుడే ఆనియన్స్ అండి ఒక కప్పు, కొంచెం కరివేపాకు అండి. రెడ్డిష్ అయినాయి కదండి. పచ్చిమిర్చి ముక్కలండి ఇట్లా సన్నగా తరుక్కున్నాయి. కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ అండి, మనకి రుచికి సరిపడా. మనం అన్ని ఆకుకూరలు ఉన్నాయి కదండి, అవన్నీ కడిగి పెట్టుకున్నాయి, మనము అవన్నీ వేసిద్దాం. మగ్గాలి కదండి, కొంచెం మూత పెడదాం ఒక టూ మినిట్స్. ఒక టూ మినిట్స్ ఆగి ఓపెన్ ఒక్కసారి చూద్దామండి. ఓపెన్ చేసి ఒకసారి కలుపుదాం. మనం కొంచెం ఇవి మగ్గడానికి కొద్దిగా సాల్ట్ వేద్దామండి, తర్వాత వేద్దాం మొత్తం. ఇప్పుడే వేసేస్తే కొంచెం మళ్ళీ ఉప్పు ఉప్పుగా అనిపిస్తుంది. వేసేసి మూత పెడదామండి. మరి కొంచెం ఇవి మగ్గిందానికి ఓపెన్ చేస్తున్నా అండి మూత. ఈ బాస్మతి రైస్ దీంట్లో వేసేస్తున్నా అండి. కొంచెమే సాల్ట్ వేసాం కదండి, కొంచెం సాల్ట్ అండి. మనం థిక్ మసాలా పులావ్ మసాలా అండి వాళ్ళది, కొంచెం మోస్తు సరిపోతుందండి. సరే కలుపుతుంది. ఓకే అండి, బాగా వేడి నీళ్ళండి. మనం ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్ ఎలా ఉందో. చాలా బాగా వచ్చింది. కొంచెం నిమ్మరసం, కొంచెం ఒక టూ వన్ టేబుల్ స్పూన్ చాలండి.
చాలా బాగుందండి నవరత్న ఆకుకూరల పులావ్. ఒక టూ మినిట్స్ అయితే అయిపోతుందండి, బంద్ చేద్దాం. ఫ్రెండ్స్ ఒకసారి చూద్దాం. వావ్, పులావ్ రెడీ. గుమగుమ స్మెల్ వస్తుంది చాలా. సో మంచిగా అయిందండి పులావ్. ఒకసారి చూడండి ఎంత బాగా ఉందో. అన్నం కూడా ఉడికిందండి. ఇగో చూడండి, మంచిగా ఉందండి పులావ్. ఓకే అండి, నేను బంద్ చేస్తున్నాను. ఇంకా అయిపోయింది, బంద్ చేస్తున్నా అండి స్టవ్. ఓకే ఫ్రెండ్స్, బంద్ చేస్తున్నా నేను. ఓకే, అయిపోయింది, ఫినిష్. టేస్ట్ చేద్దామండి దీన్ని. ఫిష్ పులుసుతో మనం ఇన్ని రకాల ఆకుకూరలు వేసుకున్నామండి దీంట్లో. చాలా హెల్దీ అండి. ఆకుకూరలు కూడా మనకి ఒంటికి కూడా చాలా మంచిది. ఎండాకాలం కూడా ఇలా చేసుకొని కూడా తింటే కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి టేస్ట్ చేద్దామండి. చాలా బాగుందండి ఫిష్ పులుసు అండ్ ఈ ఆకుకూరల పులావ్ అండి, చాలా బాగుంది. అందరూ చేసుకోండి, తినండి, చాలా బాగుందండి. Thank you. Next వీడియోలో కలుద్దాం. బాయ్ బాయ్ అండి.